హాయ్ అండి. చాలామందికి ఇబ్బంది పెట్టే కాళ్ళ పగుళ్ళకి ఈరోజైతే ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తానండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది డాక్టర్లు చెప్పిందేనండి, మనమేం సొంతంగా తయారు చేసుకున్నది కాదు, డాక్టర్ చెప్పిందే. కాకపోతే ఏంటంటే న్యాచురోపతి డాక్టర్లు ఉంటారు కదా, వాళ్ళైతే మనం ఇంట్లో దొరికే వాటితోటే ఈజీగా ఎలా తగ్గించుకోవచ్చు అనేది చెప్పేస్తారు కాబట్టి అలాంటివి బాగా యూజ్ అవుతాయండి. మనకి సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేకుండా ఉంటాయి అలాంటివి అయితే. అదైతే ఒకటి చూపిస్తాను. నేను చాలా రోజుల నుంచి వాడుతున్నాను, చాలా వరకు తగ్గింది నాకు, అందువల్ల అయితే చూపిస్తున్నాను. ముఖ్యంగా మనకి లేడీస్కి ఎక్కువగా ఈ ప్రాబ్లం ఉంటుందండి, కాళ్ళ పగుళ్ళు అనేది. ఎందుకంటే బట్టలు ఉతుకుతూ కాళ్ళు నానుతూ ఉంటాయి కదా, నీళ్ళలో ఎక్కువసేపు ఉండడం వల్ల కూడా కాళ్ళు ఇలా పగులుతూ ఉంటాయి. దీన్ని ఇలాగే వదిలేసామంటే ఇంక ఇది లోపలికంతా కట్ అయిపోయి మనకి బ్లడ్ కూడా వస్తుందండి. కొంతమందికి అయితే చీమ్ పట్టేస్తుంది, ఇన్ఫెక్షన్ వస్తుంది. అలా కాకుండా మనం వీటిని ఎలా ఈజీగా తగ్గించుకోవచ్చు అనేది చూపిస్తానండి. మనకి బయట అయితే వ్యాజ్లైన్ దొరుకుతుంది, కానీ దాంతో కూడా తగ్గినా మళ్ళీ వస్తూ ఉంటుంది. అలా కాకుండా మనం ఇంట్లో ఉండే వాటితోటే చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా తగ్గిపోతుందండి, మళ్ళీ రాకుండా కూడా ఉంటుంది. దానికోసం అయితే ఇది ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్ అంటారు కదా, అదే అండి. ఒక్క మూత మస్టర్డ్ ఆయిల్ ఏదైనా మట్టి పాత్ర ఉంటుంది కదా, దాంట్లో వేడి చేసుకోవాలి. ఎందుకంటే ఇది నిదానంగా వేడెక్కుతుందండి, మనకి ఆయిల్ అనేది మాడిపోకుండా ఉంటుంది. కొంచెం చేస్తాం కదా, మట్టి పాత్ర అయితే నిదానంగా వేడెక్కుతుంది, ఆయిల్ కూడా మనకి కరెక్ట్గా వేడి అనేది వస్తుంది. అది లేకపోతే ఇంకా స్టీల్ బౌలు వాడుకోవచ్చు. నేనైతే ఒక మట్టిది చిన్నది ఉంటుంది కదా, ప్రమిద లాంటిది, అదైతే వాడుతున్నాను. దీంట్లో ఒక మూత ఆవ నూనె, ఒక మూత కొబ్బరి నూనె, ఇవి కొంచెం వేడి చేసుకోవాలి. మరీ పెద్ద మంట పెట్టకుండా మంటను సిమ్లో ఉంచుకొని వేడి చేసుకోవాలి. దీంట్లోనే మనం కర్పూరం కూడా వేసుకోవాలండి. నూనె కాగేటప్పుడే వేయకుండా కాగిన తర్వాత స్టవ్ ఆపేసి అప్పుడు ఒక ఐదు ఆరు కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, ముద్ద కర్పూరమైనా పర్వాలేదు, మనం దేవుడికి హారతి ఇచ్చేదానికి వాడతాం కదా, ఆ కర్పూరమైనా పర్వాలేదు, నలిపి పొడి చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. నూనె అనేది వేడిగా ఉంటుంది కాబట్టి ఈ కర్పూరం అనేది కరిగిపోతుంది దాంట్లో. ఇది కాగేటప్పుడు మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఎప్పుడైనా మనం కాళ్ళకు అప్లై చేసుకునేటప్పుడు కాళ్ళు శుభ్రంగా కడుక్కొని ఏదైనా క్లాత్ తోటి తడి లేకుండా తుడుచుకొని అప్పుడు కాళ్ళకి ఇది అప్లై చేసుకోవాలి. వీలైనంత వరకు మనం నైట్ నిద్రపోయే ముందు కానీ కాళ్ళు కడుక్కొని చక్కగా తుడిచేసుకొని తడి లేకుండా అప్పుడు ఈ ఆయిల్ని కాళ్ళకి అప్లై చేసేసుకొని మార్నింగ్ అంతా మనకు ఆరిపోతుంది కాబట్టి ఇలా ఒక వారం రోజులు చేసి చూడండి, పూర్తిగా తగ్గిపోతుందండి. మనం నీళ్లు తక్కువ తాగడం వల్ల కూడా కాళ్ళ పగుళ్ళు అనేవి కూడా వస్తూ ఉంటాయంట. కొంతమంది ఏంటంటే నీళ్లు కొంచెం తక్కువ తాగుతూ ఉంటారు, అలాంటి వాళ్ళకు కూడా కాళ్ళు అనేవి పగులుతూ ఉంటాయి. ఇంకా నీళ్ళల్లో ఎక్కువసేపు ఉంటాం కదా, బట్టలు ఉతుకుతూ, లేదంటే మనకి బాత్రూంలో ఈ హార్పిక్లు ఇలాంటివి వాడుతూ ఉంటాము, వాటి వల్ల కూడా కెమికల్స్ కదా తగులుతూ ఉంటాయి, కాళ్ళు అనేవి పగులుతూ ఉంటాయి. చాలామందికి అయితే మంట కూడా ఉంటుందండి.
ఈ నూనెనైతే కాచుకున్నాం కదా, బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఏదన్నా మన చిన్న చిన్న కప్పులు ఉంటాయి కదా ఇంట్లో, స్టీల్ వైనా ప్లాస్టిక్ వైనా, వాటిల్లో పోసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి క్రీమ్ లాగా వచ్చేస్తుందండి. ఇది వ్యాజిలైన్ ఉంటుంది కదా, అలా వచ్చేస్తుంది. ఇది డైలీ నైట్ పడుకునేటప్పుడు కాళ్ళు తుడుచుకొని అప్లై చేసుకున్నామంటే సరిపోతుంది. ఒక వారంకంతా పూర్తిగా తగ్గిపోతుందండి. లేని వాళ్ళు కూడా ముందు నుంచి వాడుకోవడం చాలా మంచిది. ఇలా కాళ్ళు పగలడం వల్ల నాకైతే ప్రాబ్లం ఏంటంటే, మనం శారీస్ కట్టుకున్నప్పుడు కింద దారాలు ఉంటాయి కదండి ఫాల్సులకి, వాటికి అవి తగులుకుంటూ ఉంటాయండి. బెడ్షీట్లో ఒక దారాలు అవి తగులుకొని లాక్కొని మంట పుడుతూ ఉంటాయి. స్కిన్ అనేది బాగా ఊడిపోయి బ్లడ్ కూడా వచ్చేస్తుందండి ఒక్కొక్కసారి అయితే. ఈ క్రీమ్ అయితే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి. మనం ఇంట్లోనే తయారు చేసుకున్నది కదా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇంకా ఈజీగా ఒక వారం పది రోజులకంతా ఈజీగా తగ్గిపోతుంది. చూడండి, ఇది మేము చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాం కాబట్టి మాకు చాలా వరకు తగ్గిపోయింది. ఇంకా కొద్దిగా ఉంది కాబట్టి ఒక వారం రోజులు కానీ పూసేసుకున్నామంటే ఇంకా పూర్తిగా తగ్గిపోతుంది. చాలామందికి అయితే లోపలికంతా పగిలి ఉంటాయండి కాళ్ళు అయితే. ఇదైతే ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక వారం పది రోజులు కానీ అప్లై చేశారంటే మనకి పూర్తిగా తగ్గిపోతుంది. Thank you.